మా ఇద్దరు పిల్లలతో అయితే నేనైతే హ్యాపీగా ఆడుకుంటున్నా. చూడండి, మా హెలెన్ యతాన్షి ఎంత సంతోషపడుతున్నారో. హెలెన్కి అయితే పరిగెడుతుంటే మాత్రం ఇంకా ఇంకా అన్నట్టుగానే నవ్వుతుంది. యతాన్షి మాత్రం వాళ్ళ పెదనాయన దగ్గరికి వెళ్ళడానికి మాత్రం చూడండి చేతులు చాపుతున్నాడు. ఎస్, నా లైఫ్లో అయితే చాలా హ్యాపీ మూమెంట్ అండి ఈరోజు. ఎందుకంటే నా పిల్లలతో నేను చాలా హ్యాపీగా ఆడుకున్నా. ఇంకొకటి వావ్ అనే విషయం అయితే ఇంకొకటి చెప్తాను మీకు. రీసెంట్ గా మడాకే బాంబే టవల్స్ అయితే యూజ్ చేశాను. అవి టూ గుడ్, చాలా అంటే చాలా బాగున్నాయి. ఇవి హండ్రెడ్ పర్సెంట్ బ్యాంబో ఫైబర్ తో అయితే తయారు చేశారు. ఇది చాలా super soft, super absorbent and eco friendly too. ఇది రెగ్యులర్ టవల్స్ తో కంపేర్ చేస్తే three times more absorbent. Skin పైన చాలా జెంటిల్ గా ఉంటుంది. అంతేకాకుండా సెన్సిటివ్ స్కిన్ ఉన్న వాళ్ళకైతే పర్ఫెక్ట్ అండి. చూసారు కదా, మా పాపకు కూడా తెగ నచ్చేసింది. దీన్ని ఆర్డర్ చేయడం కూడా చాలా easy. Go to Madake dot com. మీకు నచ్చిన టవల్స్ ని సెలెక్ట్ చేసుకొని ఆర్డర్ చేసుకోండి. డెలివరీ ఫాస్ట్ గా వస్తుంది అండ్ ప్యాకింగ్ కూడా చాలా నీట్ గా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేశాక నార్మల్ టవల్స్ అయితే అస్సలు యూజ్ చేయలేరు, అంత సూపర్ గా ఉంటాయి. ఎందుకంటే మడాకే బాంబే టవల్స్ చాలా సాఫ్ట్ గా ఉంటాయి. నాకు, మా పిల్లలకి, అందరికి, మా ఫ్యామిలీ మొత్తానికి అయితే చాలా బాగా నచ్చేసాయి.